నమస్కారం, SNNEWSకి స్వాగతం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా విజయవాడలో అనుమోలు గార్డెన్ నందు క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో state president Krishnamurthy, general secretary Sattar, organiser secretary Seshasai, Sivaramakrishna, నరసింహరావులతో పాటు పల్నాడు జిల్లా Chilakaluripet division president Madhav, vice president Rajaratnam, secretary Srinu, కార్యదర్శి తిరుపతిరావులతో పాటు గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
ప్రియమైన గ్రామీణ ఆర్ఎంపీ, పిఎంపి వైద్య మిత్రులందరకు నమస్సుమాంజలు. మిత్రులారా, చలో విజయవాడ కార్యక్రమం ఈ రోజున మనకు విజయవాడలోని కామినేని హాస్పిటల్ ఎదురుగా గల అనుమోలు గార్డెన్స్ నందు జరుగుతున్నది. ఈ మహాసభలో క్యాన్సర్పై అవగాహన సదస్సు, క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించబడుతున్నది. మన అసోసియేషన్ తరఫున మన అందరం కూడా ర్యాలీగా బయలుదేరి విజయవాడ బయలుదేరుతున్నాము. కావున మిత్రులు, ఇంకా వెనక ముందు వచ్చే మిత్రులు కూడా విజయవాడ గ్రౌండ్స్కి చేరుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.